నేనైతే ఎక్దమ్ కిరాకున్న సీనానైంది మరి గుట్ట చూపిస్తున్నాడు అనుకుంటారు. రైట్, ఈ గుట్ట ఏడంటే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బడంగ్పేట్ గ్రామంలో. సో ఇక్కడ చూస్తున్నట్టయితే కురుమ కులానికి సంబంధించి బీరప్ప స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. సో ఈ దేవాలయాన్ని గత ఒక త్రీ ఇయర్స్గా వస్తుంది. సో వర్క్ రన్నింగ్లో ఉంది. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారో అర్థం కాలేని పరిస్థితి. ఇక్కడ చూడొచ్చు, చుట్టుముట్టు మొత్తం చెత్త చెదారం అంతా అడవి కంటే ఘోరంగా ఉంది పరిస్థితి అయితే చూడండి. మరి మొత్తం అసలు ఏదైనా టెంపుల్ స్టార్ట్ చేస్తే మ్యాక్సిమం వన్ ఇయర్ లోపలనే ఈ యొక్క పనిని పూర్తి చేసుకోవాలి. కానీ ఇక్కడ చూడండి, సో సిమెంట్ బ్యాగులు మొత్తం total one two three four five six ఒక పది బ్యాగుల వరకు టోటల్ ఖరాబ్ అయిపోయాయి. అంటే ఎంత నిర్లక్ష్యమో చూడండి. దయచేసి బడంగ్పేట్ గ్రామానికి చెందినటువంటి కురుమ కులస్తులు అందరూ కూడా తక్షణమే మరి స్పందించి ఈ యొక్క దేవాలయం త్వరగా పూర్తి చేసుకొని మరి యొక్క పుణ్యకార్యాన్ని మన స్వామివారిని నెలకొల్పి మరి బీరప్ప పండుగ అనే పెద్ద పండుగ మరి కురుమ సోదరులు జరుపుకోవడం జరుగుతుంది. ఒక గ్రామంలో కనుక ఒక కార్యం జరుగుతుంది, ఎంత బాగుంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఇప్పటికైనా మరి గ్రామంలో ఉన్న కురుమ కులస్తులే కావచ్చు, మరి అన్ని కులాలకు సంబంధించి గ్రామస్తులందరూ కూడా మరి యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేసుకొని స్వామివారికి సేవలు చేయవలసిందిగా మనం ప్లీజ్ ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి. మరి ఈ గుడి పూర్తయ్యే వరకు మీ అందరూ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఈ యొక్క దేవాలయం అభివృద్ధికి తోడ్పడాలంటే మరి ఫోన్పే నెంబర్ కానీ గూగుల్ గూగుల్ పే నెంబర్ కానీ కామెంట్ రూపంలో పెడతారు. సో తప్పకుండా మీరు అందరు హెల్ప్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అందరికి నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? నేనైతే కిరాకున్న. సో టూ డేస్ బ్యాక్ ఒకటి బీరప్ప గుడి దగ్గర అయితే వీడియో చేసిన. వీడియో ఏంటంటే బడంగ్పేటలో ఉన్న కురుమ కులస్తులు ఎవరు కూడా మరి స్పందించకపోగా మరి దేవాలయాన్ని ఎక్కడిదక్కడనే పెట్టి నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పేసి సో వీడియో చేసిన. ఇది ఇక్కడ మీ లైవ్లో చూడొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి గుడి పాత గుడి అన్నట్టు.
సో ఇదైతే పాత గుడి. మనం పెట్టిన వీడియోకి మరి టెంపుల్ దగ్గర అయితే వర్క్స్ అయితే స్టార్ట్ అయినాయి. సో చూపిస్తా. సో చూడండి ఎంత క్లీన్ అయిపోయిందో టోటల్ దేవాలయం దగ్గర. Really super. So మొత్తం మీద అయితే వర్క్ నడుస్తుంది. So I'm really happy. అందరితోటి షేర్ చేసుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను పెట్టినటువంటి ఒక్క వీడియోకి ఈరోజు మరి దేవాలయ ప్రాంగణంలో పనులు మొత్తం కూడా సక్సెస్ఫుల్గా రన్నింగ్ అవుతున్నాయి. సో ఏది ఏమైనా సో నా వీడియో పెట్టడం ద్వారా కొందరికి ఇబ్బంది కలగవచ్చు. బట్ ఆ ఇబ్బందిలో భాగంగా మరి ఈరోజు వర్క్ అయితే స్టార్ట్ అయిందని చెప్పేసి ఆనందంగా తెలియజేస్తున్నా. సో చాలామంది కులస్తులు కూడా కాల్ చేసి సో నాకు చక్కటి వీడియో చేసిన సోదరా, ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేసి మరి ఇలాంటి కార్యాచరణకు ముందుకు రావాలి అని చెప్పేసి నాకు అప్రిషియేట్ చేయడం జరిగింది. సో ధన్యవాదాలు సోదరులారా. మరి ఇలానే ఎక్కడ సమస్య ఉన్నా ఏది ఉన్నా కూడా మరి మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మరి ఈ ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారని కోరుకుంటున్నా. మన బడంగ్పేట్ బీరప్ప గుడి త్వరలో పండుగ షురు అవుతుంది. రెడీగుండురు మళ్ళీ అందరూ.